ఆ తర్వాత వర్ణాశ్రమాచారాలు చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఆధునికులందరికీ కూడా వర్ణము, ఆశ్రమము, జాతి ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నవి, మనం చేసుకుంటున్నవి. నిజమే, మనం పెట్టుకున్నది ఒక నియమాల కోసమని. దాని మీద చర్చ అలా వెళ్ళవద్దు. ఎవళ్ళెవళ్ళు ఏది చేయాలో చెప్పడం వరకే మనం మాట్లాడుకుందాం. వర్ణాశ్రమేషు ఏ ధర్మాః శాస్త్రోక్త నృపసత్తమ తేషు తిష్టన్నరః విష్ణు ఆరాధయతి నాన్యథ. ఒక గుర్తుపెట్టుకో, నీవు ఏ వృత్తిలో ఉన్నావు, ఏ వర్ణములో ఉన్నావు, ఏ ఆచారములో ఉన్నావు. ఏ వర్ణము, ఏ వృత్తి, ఏ ఆచారము దేనికి ఒకదానికొకటి తీసిపోనిది, తక్కువ కానిది. అది గుర్తుపెట్టుకోవాలి. ఎంచేతంటే ఒక్కొక్క నియమం ఒక్కొక్క దానికి ఉంది. ఆ ఆశ్రమాన్ని నువ్వు సక్రమంగా పాటించు, విష్ణు ఆరాధన చేసినట్టే. ఆ వర్ణాన్ని నువ్వు పాటించు, వర్ణ ధర్మాన్ని పాటించు, విష్ణు ఆరాధన చేసినట్టయితే. ఎందుకని? స్వధర్మో నిధనం శ్రేయ. నీ ధర్మము ఏదుందో అదే పాటించు. నువ్వు ఎంతవరకు ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించు. దానికే ఒకప్పుడు కొత్త ఆంధ్రవాచకంలో ఒక చిన్న కథ ఉండేది. ఒక కోడికి శుభ్రంగా జీడిపప్పు ఇలాంటివన్నీ పెట్టి కోడి పుంజుకి పెంచుకుంటూ ఉండేవాట ఆ రైతు. పెంచుకుంటూ దాన్ని ఎప్పుడు కూడా బుట్ట కిందే అట్టే పెట్టేవాడు. ఉదయం బుట్ట తీసినా దానికి తాడు కట్టి ఆ చుట్టుపక్కల తిరగనిచ్చేవాడు. అది ఎక్కడికి వెళుతున్నా ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు చూపు చూస్తుండేవారు దాన్ని. ఇలా ఉండేది. చాలా బాగా ఒళ్ళు బలిసింది. చుట్టుపక్కల వాళ్ళంతా ఓహో ఎంత గొప్పగా పుంజు బలిసిందో, కోడి పుంజులు పందాలకా అని అడుగుతున్నారు. అంతా బాగానే ఉంది. ఇది దానికి అర్థమవుతోంది. దానికి ఉన్నది ఒక్కటే బాధ ఏమిటి? తనని బుట్ట కిందైనా పడుతున్నారు, తాడేసినా కడుతున్నారు. ఇది స్థితి. అంచేత ఏమిటి కర్మ అనుకునేది. ఒక రోజుని పొరపాటుని ఆ కట్టిన తాడు చీకిపోయిన కారణం చేత తెగిపోయింది. రైతు చూడలేదది. అది కాస్త 11 గంటల వేళ ఆ ఇంటి నడికొప్పికి కూర్చుంది. పెంకుటిల్లు కదా, నడికొప్పికి కూర్చుని కొక్కలోకో అని అరవడం ప్రారంభించింది. ఈ లోపల అదే సమయానికి పైనుంచి గ్రద్ద ఎగురుతూ వచ్చింది. గ్రద్ద కాస్త దాన్ని ఎత్తుకుపోయింది, వదిలిపోయింది. అంటే ఏం జరిగింది దానికి? నిజమే, దానికి విచ్చలవిడితనం కావాలి. కానీ అక్కడున్న యజమాని ఏం చేస్తున్నాడు? ప్రాణానికి ముప్పు వస్తుందేమో అని జాగ్రత్త పడ్డాడు. దీనికే నారాయణరెడ్డి గారు ఒంటరి దీపం అని ఒక గేయం రాశారు వెనకటి రోజుల్లో. దాంట్లో కూడా ఇదే, ప్రమిదలోనే ఉంది దీపం, చుట్టూ చీకటంతా ఉంది. దీపం అనుకుంటాడు, చచ్చే నన్నంతా కట్టేశారు ఇక్కడ, నేను చీకట్లా ఓ తిరిగేస్తే బాగుండేది, ఎంత బాగుందో అనుకుందిట. అనుకుంటుండగా గాలి వీచింది, ఈ దీపం రెపరెపలాడింది, కొడిగట్టబోతోంది, ఒళ్ళు నల్లబడింది, ఆరిపోతోంది. దీపం ఆరిపోతుండగా దానికి బుద్ధి వచ్చింది. అనుకుందిట, చీకటిలా తాండవించి లోకానికి మసిపూయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్నా. ఇది స్థితి. ఇది జరిగింది. అంచేత స్వధర్మో నిధనం శ్రేయ. నీవు ధర్మానుష్ఠానంలో ఉన్నప్పుడు ఆ ధర్మం ఏదుందో దాన్ని పాటించి తీరాలి నువ్వు. అదే పద్ధతి. అది లేనప్పుడు మాత్రం ప్రమాదం జరుగుతుంది, జాగ్రత్త. కులదైవం ప్రధానము, ఇతర దైవాలు అప్రధానమని కాదు, ఈ దైవానికి అనుబంధముగా. ఇది చాలాసార్లు చెప్పుకున్నాం. ఆధునికులందరూ కూడా మాకందరి దేవుళ్ళు ఒకటే, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఏముంది? నిజమే, నీకు కావాల్సింది కొబ్బరికాయలు కొనాలి. కొబ్బరికాయలు కొనాలంటే కొబ్బరికాయలు ఉన్న షాపుకి పెడతావా? ఏ షాపుకి పెడతావా షాపుకి అని చెప్పి పక్కన ఇంకో షాపుకి పెడతావా నువ్వు? అదనమాట. అంచేత దైవాలన్నవందరూ కూడా మనకు ఉపయోగించేవారే. కానీ ప్రధాన దైవము కుల దైవము మీకు పెద్దలు ఎవరిచ్చారో అది ప్రధానము. అదే విష్ణు ఆరాధన. చతుర్వర్ణాలకి అదే నియమము. నియమం తప్పకు. నీ ధర్మము ఏదుందో అది ఆచరించు, అంతే నువ్వు చేయాల్సిన పని. వేరే ధర్మము నీ ధర్మానికంటే బాగుండొచ్చును, కానీ ఆ ధర్మం ఆచరించడానికి నీ యోగ్యత ఉందా లేదా గమనించుకో. యోగ్యత ఉన్నప్పటికీ నీ వేషం నీ వేషమే, పులివేషం పులివేషమే. నిజంగా పులిలా నడవగలవా నువ్వు? నీకు చేత కాదది. ఆ కారణం చేత ఏ వర్ణము ఏ ఆశ్రమము ఎక్కడా తక్కువ.